No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. మీ యొక్క కోళ్ళు మన ఛానల్ ద్వారా అమ్మాలి అనుకుంటే ఇక్కడ వీడియోలో కనపడుతున్న నెంబర్కి నీట్గా ఫోటోలు, వీడియోలు వాట్సాప్లో సెండ్ చేయండి. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా తక్కువ ధరలో 4 పుంజులను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. చాలా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి ఫ్రెండ్స్, అతి తక్కువ ధరలో ఉన్నాయండి. రోజువారీ కట్టుకునే వాళ్ళకి చాలా బాగా యూజ్ అయ్యే కోళ్ళు. క్లియర్గా వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ప్రతిరోజు కూడా ఇలాంటి వీడియోలు మీ ముందుకు రావాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ నొక్కి బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ముందుగా ఇక్కడ కనపడుతున్న కోడి యొక్క రంగు చూసుకున్నట్లయితే కక్కెర ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే తెల్ల కక్కెర అండి. రంగు వచ్చేసి తెల్ల కక్కెర, ఎత్తు 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీల 300 గ్రాములు, వయసు వచ్చేసి 1 సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారండి. 12 నెలల ఫ్రెండ్స్ దీని యొక్క వయసు వచ్చేసి. దీని కాస్ట్ చూసుకున్నట్లయితే 2700 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 2700 రూపీస్గా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అలాగే రెండవ కోడికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు వచ్చేసి డేగ ఫ్రెండ్స్. ఈ కోడి యొక్క రంగు చూసుకున్నట్లయితే డేగ పుంజండి. ఎత్తు 24 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 2.5 కేజీలు, వయసు వచ్చేసి 1 సంవత్సరం 12 నెలల వయసు కలిగిన కోడిగా బ్రదర్ మనతో చెప్తున్నారు. దీని కాస్ట్ చూసుకున్నట్లయితే 2700 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 2700 రూపీస్గా బ్రదర్ మనతో చెప్తున్నారండి. కోడి పిల్లలు 4 కూడా చాలా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయండి. ప్రతిరోజు కూడా బ్రదర్ సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. మీరు ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అవ్వండి. 2700 రూపీస్గా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే మూడవ కోడికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు కూడా డేగ ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి డేగండి. ఎత్తు 22 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 2 కేజీల 300 గ్రాములు, వయసు వచ్చేసి 12 నెలల ఫ్రెండ్స్. 1 సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి 2300 రూపాయలండి. 2300 రూపీస్గా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. చివరగా కాకిడేగ పుంజు ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి కాకిడేగ, ఎత్తు 24 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3.5 కేజీలు, వయసు వచ్చేసి 1 సంవత్సరం అండి. 12 నెలల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి 3.5 వెయ్యిగా చెప్తున్నారండి. 3500 రూపీస్గా చెప్తున్నారు. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా వింజమూర్ల అండి. నెల్లూరు జిల్లా వింజమూర్ల నుండి బ్రదర్ సత్యం గారికి సంబంధించిన కోళ్ళు ఫ్రెండ్స్ ఇవి. బ్రదర్ పేరు వచ్చేసి సత్యం గారు అండి. బ్రదర్ అయితే మన ఛానల్లో చాలా వీడియోస్ పెట్టారండి. ఎప్పుడు కూడా 1500 నుంచి 3000 లోపు అలానే ఉంటాయి కాస్ట్లు. కంటిన్యూగా వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి, ఫాలో అవ్వండి. మన వాట్సాప్ గ్రూప్లో కూడా ఇంకా జాయిన్ అవ్వకపోతే ఖచ్చితంగా జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. మీకు కావాలి అనుకుంటే టైటిల్లో బ్రదర్ నెంబర్ ఇస్తాను. మరిన్ని అప్డేట్స్ కోసం సంప్రదించవచ్చు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you friends. జై శ్రీరామ్.